ఆర్ కృష్ణయ్య సంఘం ఉంది, జాజుల శ్రీనివాస్ గౌడ్ సంఘం ఉంది, ఇంకెవరో చిరంజీవులు గారిది ఇంటలెక్చువల్ ఫోరం ఉంది, ఇట్లా చాలా ఉన్నాయి బీసీకి సంబంధించిన సంఘాలు. అవన్నీ దీని గొడుగు కిందకి వస్తాయా? సరే, వాళ్ళ సంఘాలుగా ఉన్న మద్దతు అందరూ ప్రకటించే అవకాశం ఉందా?
అంటే నిజంగా బీసీలకు రాజ్యాధికారం రావాలని కోరుకునే ఏ సంఘమైనా వచ్చి అన్న మేము వచ్చి కలిసి పనిచేస్తామన్నా, మీతో పాటు మేము కలుస్తాం, మాకు సముచితమైన స్థానాన్ని మాకు కల్పించండి, మేము ఖచ్చితంగా మా పాత్ర మేము పోషిస్తూ ఉంటాం. ఒకవేళ ఈ అగ్రవర్ణాలు ఏదైతే డెబ్బై ఎనిమిది నుంచి పరిపాలించేటటువంటి వాళ్ళ కనుసన్నలు నడిచేటటువంటి సంఘాలు కూడా కొన్ని ఉంటాయి. గట్లాంటి వాటిని మనం ఇప్పుడు నిద్రపోతున్నాం అని లేపొచ్చు, నిద్రపోతున్నాం నటించేటోని మనం లేపలేం. కానీ ఇక్కడ మేము గా సంఘాలు కానీ కొద్దిగా గొప్ప అక్కడ ఇక్కడ ఏదో చేస్తారంటే వాటి కోసం మా లక్ష్యాన్ని అయితే మేము చేరకుండా ఆగలేము కదా.
ఓకే ఓకే.
నిజంగా బీసీలకు అధికారం వస్తే జాతులు బాగుపడతాయనే ఆలోచన ఉన్న సంఘాలు అయితే ఖచ్చితంగా ఆటోమేటిక్గా వచ్చి కలిసిపోతాయి. ఇప్పుడు ఇక్కడ ఎక్కడ కూడా మీరు అన్న సంఘాలన్నీ కూడా మల్లన్నతో ఏకీభవించి ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటివరకు అవకాశం లేదు. నిలబడి దమ్ము ధైర్యం వీళ్ళతో పెట్టుకున్న వాళ్ళందరూ కూడా భూమి మీద లేకుండా అయ్యారు కదా అన్న. ఇప్పటివరకు ఎస్సీ ఎస్టీ బీసీల అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు కానీ వాళ్ళ రాజ్యాధికారం నుంచి వాళ్ళని దించాలనుకున్న వాళ్ళని వీళ్ళు రాజ్యం నుండి దూరం చేశారు. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి సంఘాలు భయపడతాయి. కానీ వాళ్ళందరికీ ధైర్యాన్ని ఇచ్చేటటువంటి మొనగాడు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వస్తుంది కాబట్టి వచ్చిండు కాబట్టి ఖచ్చితంగా ఆయన వెంట నిలబడి ఆ రాష్ట్రంలో రాజ్యాధికారాన్ని అందించుకోవడానికి ప్రతి ఒక్క సంఘం కూడా కలిసి వస్తుంది అనేది మేము ఆశిస్తూ ఉన్నాం.